హలో ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ బెండకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయని కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పీసెస్ని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన బెండకాయ అనేది జిగురు జిగురుగా ఉండదు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా జీలకర్ర మరియు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ మరియు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పడి పల్లీలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బెండకాయని అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కారం, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.